హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రమణి. మరొక సంచలన వార్త ఒకటి హల్చల్ చేస్తుంది. ఏంటంటే, టీడీపీ జాతీయ కార్యదర్శి ఏపీ మంత్రి nara lokesh పుట్టినరోజు ఈరోజు. ఆ పార్టీలో చిచ్చు రాజేసిందట. ఎందుకు? తంబలపల్లె టీడీపీలో ఇప్పటికే వర్గపోరు నడుస్తుండగా లోకేష్ బర్త్డేతో అది రచ్చకెక్కింది. డిప్యూటీ సీఎం సీఎం అంటూ లోకేష్పై సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకున్న వేళ ఈ ఘటన మరింత చర్చనీయాంశంగా మారిందట. మంత్రి nara lokesh జన్మదినం సందర్భంగా ఏర్పాటైన ఫ్లెక్సీలు ఆ పార్టీలో రెండు వర్గాల మధ్య చిచ్చును మరింత రాజేశాయి. ఈ క్రమంలో nara lokesh సహా ఇతర మంత్రులు ఉన్న ఫ్లెక్సీలను చించిపడేసింది మరో వర్గం. ఈ ఘటనతో స్థానికంగా ఉద్రిక్తతలు చోటు చేసుకోగా కేసులు కూడా నమోదయ్యాయట. ఏం జరిగిందంటే, అసలు తంబలపల్లె టీడీపీలో మాజీ MLA Shankar versus incharge Dasaripalli Jayachandra Reddy, ఈ రెండు వర్గాల మధ్య చాలా కాలంగా వర్గపోరు నడుస్తుంది. nara lokesh పుట్టినరోజు సందర్భంగా ఆయన్ని ఆకర్షించే ఉద్దేశంతో పోటాపోటీగా ఫ్లెక్సీలు అయితే వెలిశాయి. బుధవారం రాత్రి శంకర్ వర్గీయులు పట్టణంలో ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. శంకర్ ప్రధాన అనుచరుడు, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు పురుషోత్తం బాబు ఎవరైతే ఉన్నారో ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు. అదే సమయంలో ఇంకా ఎవరైతే ఇన్ఛార్జి ఉన్నారు కదా జయచంద్రారెడ్డి విడిగా తన అనుచరులతో లోకేష్ పుట్టినరోజు కోసం ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించారు. అందులో శంకర్కు చోటు లేకుండా చూసుకున్నారు కూడా. అయితే రాత్రికి రాత్రే కేవలం శంకర్ వర్గం ఏర్పాటు చేయించిన ఫ్లెక్సీలను ఎవరో చించేశారట. చంద్రారెడ్డి ఏర్పాటు చేయించిన ఫ్లెక్సీలు మాత్రం అలాగే ఉన్నాయి. దీంతో ఇది చంద్రారెడ్డి వర్గీయుల పనిగా పురుషోత్తం అనుమానిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారట. ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. సరే, ఏమిటో ఈ పుట్టినరోజులు, డిప్యూటీ సీఎంలు, ఇవి చాలా గందరగోళంగా ఉంది కూటమి పార్టీలో. అసలు పరిపాలన మీద దృష్టి లేకుండా ఈ పుట్టినరోజులు ఏమిటండి, ఆ డిప్యూటీ సీఎం పోస్టులు అవి ఇవి. దండం రా బాబు మీకు.